మారుతున్న కాలానికి అనుగుణంగా పిల్లలకి భవిష్యత్తులో ఏది బాగుంటుంది అని ప్రతి తల్లిదండ్రి కూడా ఆలోచిస్తున్నారు. అందుకే భవిష్యత్తులో వాళ్ళకి ఉపయోగపడుతుందనే ఇప్పుడు వారికి కోడింగ్ అని, ఏఐ అని ఇలాంటివి చిన్నప్పటి నుంచే నేర్పిస్తున్నారు. ఎందుకంటే భవిష్యత్తులో వారు ఆర్థికంగా ఏ విధంగా బాధపడకుండా, ఇబ్బంది పడకుండా ఉండడానికి. ఇది బాగుంది. అయితే సామాజిక పరంగా కూడా పిల్లల్ని మనం భవిష్యత్తుకి రెడీ చేస్తున్నామా అని అడిగితే లేదు అనే సమాధానమే వస్తుంది. ఎందుకంటే ఈ మధ్య పిల్లలకి ప్యాంపరింగ్ ఎక్కువైంది. వారికి ఎలాంటి స్వతంత్రంగా పనులు చేసుకునే సామర్థ్యాన్ని కూడా మనం కలిగచేయటం లేదు. ఒక వయసు వరకు ఓకే, 8-9 సంవత్సరాలు వచ్చే వరకు పిల్లల్ని చాలా ప్యాంపర్ చేయాలి, చాలా ముద్దుగా పెంచాలి, వాళ్ళని ఒక రాజులా చూసుకుంటూ ఉండాలి. కానీ తర్వాత వారికి ప్రతి పనిని అలవాటు చేయాలి. ఆడ మగ అనే తేడా లేకుండా అన్ని పనుల్లోని పిల్లల్ని నైపుణ్యం కలగజేయాలి. అది తిన్న సామాన్లు తోమడం నుంచి బట్టలు ఉతుక్కోవడం, ఇల్లు శుభ్రం చేసుకోవడం, ఇల్లు తుడుచుకోవడం, అలాగే వాష్రూములు క్లీన్ చేసుకోవడం, అలాగే బయట పనులు అన్నీ కూడా ఆడ మగ తేడా లేకుండా నేర్పాలి. ఎందుకంటే దీని ముందు తరం వరకు జెనెక్స్ తీసుకున్న, దాని ముందు తరాలు తీసుకున్న మనకి ఒక బైఫర్కేషన్ ఉండేది. ఇది అమ్మాయి పనులు, ఇది ఆడపిల్ల మాత్రమే చేయాలి, ఇది అబ్బాయి మాత్రమే చేయాలి అని బైఫర్కేషన్ చేసుకుని కొన్ని పనులు అబ్బాయిలు చేసేవారు కాదు. దానివల్ల ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు తీసుకుంటే దాదాపు 50% ప్రజలు బయట దేశాలకు వెళ్ళి సాఫ్ట్వేర్ ఉద్యోగాలని అవని ఇవని బయట దేశంలో ఉద్యోగానికి కానీ చదువుకు కానీ వెళ్తున్నారు. విదేశాల్లో మనకి ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి. అక్కడ మగ ఆడ అని తేడా ఉండదు. మన పనులు మనమే చేసుకోవాలి, మన బట్టలు మనమే ఉతుక్కోవాలి, మన గిన్నెలు మనమే కడుక్కోవాలి, మన బాత్రూములు మనమే క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వర్కర్స్ దొరకరు. మన గార్డెన్ మనమే క్లీన్ చేసుకోవాలి. ఇలా చెయ్యాలంటే ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ప్యాంపరింగ్ చేసి, అలాగే ఇవి ఆడ ఇవి మగ పనులు అని చెప్పి పెరగడం వల్ల ఇప్పుడు వారికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఆ ఇబ్బంది తర్వాతి తరాలకి, ఇప్పుడున్న చిన్నపిల్లలకి రాకుండా ఉండాలంటే మనం చిన్నప్పటి నుంచే వాళ్ళకి అన్ని పనులు నేర్పాలి. ఆడ మగ అనే వ్యత్యాసం చూపకూడదు. వంట పని దగ్గర నుంచి అన్ని పనులు కూడా అబ్బాయి కూడా నేర్చుకోవాలి. అలాగే ధైర్యంగా ఒక అమ్మాయి బతికేటట్టు అమ్మాయిని కూడా మనం ట్రైన్ చేయాలి. అప్పుడే వాళ్ళు భవిష్యత్తులో ఇబ్బంది పడకుండా ఉంటారు.